బిజెపి మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని బిజెపి ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన సంక్షేమ పథకాలే బీజేపీని గెలిపిస్తాయని అన్నారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం ఉదయం ఎస్ కుమార్ స్థానిక జీఎం కాలనీలోని తన నివాసంలో పార్టీ ముఖ్య నాయకులతో సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ పేదల సంక్షేమం కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టుతూ ఇంటింటా పథకాలు అందే విధంగా చేస్తుందన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీని మరింత బలోపేతం చేస్తూ రానున్న ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలుపొందడమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. పోలింగ్ బూత్ స్థాయిలో సమావేశాలు నిర్వహించి పార్టీని మరింత బలోపేతం చేయాలని సూచించారు. అనంతరం పార్టీ సీనియర్ నాయకులను ఘనంగా సన్మానించారు.
వాటిలో భాగంగానే ఈరోజు బూత్ స్థాయిలో ఎక్కడైతే పోలింగ్ బూత్ స్థాయిలో సమావేశాలు నిర్వహించాలని పోలింగ్ బూత్ సభ్యులతో మాట్లాడి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ కూడా కార్యోన్ముఖులు కావాలని, తద్వారా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నాలుగు వందల సీట్లకు పైగా ఎంపీ స్థానాలు గెలుచుకోవాలని బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు ఆదేశించారు. వారి ఆదేశం మేరకు ఈరోజు జిఎం కాలనీలోని డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై మూడు, ఎనభై నాలుగు నాలుగు బూత్ల సమావేశము, నాలుగు బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీల సమావేశము జరిగింది. ఇదే సందర్భంగా ఉదయమే సమావేశమై ఎవరి టిఫిన్ వారిని తీసుకొచ్చుకొని టిఫిన్ బాక్స్ కార్యక్రమాన్ని కూడా పార్టీ ఆదేశించింది. ఈ మేరకు ఈరోజు బ్రహ్మాండంగా మా అందరి నాయకులతో ఇప్పుడు ఈ పార్టీకి సంబంధించిన ఈ బూత్లో బలాబలాలు, బలహీనతలు, ఎన్ని ఓట్లు వచ్చినాయి గత ఎన్నికల్లో, ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మనం ఎక్కడున్నాము, ఇవన్నిటిని కూడా మేము చర్చించుకుంటాం. దీంతోపాటు సీనియర్ కార్యకర్తలందరినీ కూడా పార్టీ పనిచేస్తున్నటువంటి ముప్పై ఏళ్ళుగా, ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్న నాయకులందరినీ కూడా వారి యొక్క శ్రమను, వారి యొక్క కమిట్మెంట్ను గుర్తించి వారికి గౌరవంగా సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఒక జాతీయ ఎస్సీ మోర్చా కార్యదర్శిగా నేను మా వాళ్ళందరినీ కూడా గౌరవంగా వాళ్ళను సన్మానించుకోవడం జరిగింది. పార్టీ ఒక డిఫరెంట్ సిద్ధాంతంతో, అంటే కేవలం ఓట్ల కోసమే, సీట్ల కోసమే కాకుండా ఈ దేశ ప్రగతికి, ప్రపంచంలో ఒక విశ్వగురు స్థానంకు ఉండడానే ఆలోచనతోటి జరుగుతున్న ఉద్యమంలో భాగంగా ప్రతి కార్యకర్త మమేకం కావాలని మేమందరం ఈరోజు నిర్ణయించుకున్నాం.